పాయసం సూపరే ఆనంద్ కూడా వచ్చుంటే డబుల్ సూపర్ ఓ పనిచేద్దామా రేపు విజయవాడకి ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకిచ్చి పంపిద్దామా అసలు అక్కర్లేదు పాయసం కాదు కదా పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వక్కర్లేదు ఎంత కోపం లేకపోతే ఏంటమ్మా నేను నా పనులన్నీ మానుకొని తన కోసం పాయసం చేసి వెయిట్ చేస్తే నీకు ఫోన్ చేసి రావట్లేదని చెప్తాడా పొద్దు నుంచి నీకు ఫోన్ చేస్తుంటే నాట్ రీచబుల్ అని వస్తుందట ఆహా ఏంటిది ఇంకో అబద్దమా నాకు ఫోన్ చేస్తే నేను సీరియస్ అవుతానని నీకు ఫోన్ చేశాడు చూడు రేపటి నుంచి తను ఫోన్ చేసినా నేను అస్సలు మాట్లాడను ఇలాంటి అలకలు పిలకలు మనకొద్దే ఇలాంటి చిన్న చిన్న విషయాలకే మాట్లాడుకోవడం మానేస్తే నువ్వు మాకు పుట్టేదానివి కాదు ఇలా తిట్టేదానివి కాదు ఈ జనరేషన్ అర్థం చూడు పిన్ని ఎలా వెనకేసుకొస్తుందో పిన్ని ఈ అబ్బాయిలకి అమ్మాయిల్ని ఎలా మేనేజ్ చేయాలో బాగా తెలుసు పెళ్లి ఫిక్స్ అయిపోయింది కదా ఇంకా నేనే తన వెంట పాడతాననే నమ్మకం ఆనంద్ కూడా అందరు అబ్బాయి లాంటివాడే అరే తను ఫోన్ చేయకపోతే నా కోపం వస్తుందని తనకు తెలుసు కదా అయినా అమ్మకు ఫోన్ చేశాడు ఎందుకు నాకు ఫోన్ చేస్తే నేను గంటలు గంటలు మాట్లాడతానన్న అన్న భయం వదిలేవే ఆనంద్ నిజంగానే ఫోన్ చేశాడు నీ ఫోన్ కలవలేదట పాపం తాను ఏం చేస్తాడు చెప్పు అయ్యో పిన్ని ఇవన్నీ అబ్బాయిలు కామన్ గా వాడే కవరింగ్లు నా ఫోన్ రోజంతా రింగింగ్ లోనే అంత వర్క్ ఉంది కాలంటే విజయ్ అడుగు చెప్పింది నువ్వు మళ్ళీ విజయ్ తో కలిసి వర్క్ చేస్తున్నావా మరి ఈ విషయం కి తెలుసా తెలుసు తనకి నో ప్రాబ్లం అంట ఓ అలాగా పిన్ని సర్ప్రైజ్ ఏంటంటే విజయ్ సారీ చెప్పాడు అయితే విజయ్ సారీ చెప్పాడు ఇప్పటి వరకు తన లైఫ్ లో ఎవరికీ సారీ చెప్పలేదు తన మిస్టేక్ ని ఎప్పుడు ఒప్పుకొని విజయ్ కళ్ళలో నీళ్లు పెట్టుకొని సారీ చెప్పాడు పిన్ని అయితే వెళ్లి పేపర్లో వేయించవే అదేంటి ఇట్స్ టూ లేట్ ఇంత జరిగాక సారీ చెప్పినా ఏంటి చెప్పకపోయినా ఏంటి అంతే కదా అక్షరా నీకు ఆనందం అంటే ఇష్టమే కదా ఈరోజు ఏదో ఇలా చేశాడని అతని మీద కోపం తెచ్చుకోకి ఈరోజు విజయ నన్ను ఒక మాట అడిగాడు పిన్ని ఒకవేళ నీకు పెళ్లి ఫిక్స్ అయి ఉండకపోతే నన్ను చేసుకునే దానివే కదా అని నువ్వు యాక్సెప్ట్ చేయవక్షరా మీరిద్దరు విడిపోయారు గడిపిన హ్యాపీ మూమెంట్స్ కన్నా గొడవ పడ్డ క్షణాలే ఎక్కువ పాస్ ని తీసుకొచ్చి ప్రజెంట్ తో కలపాలని చూడకు ఫ్యూచర్ కష్టంగా మారిపోతుంది ఆనంద్ చాలా మంచి చూడరా అలాంటి ఫ్యామిలీ దొరకడం నీ అదృష్టం బా అక్క చెప్పు నాకు మ్యాథ్స్ లో కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా తేజు నేను రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయడానికి విజయవాడ వెళ్ళాలి అక్క ఎల్లుండి వెళ్ళొచ్చు కదా ప్లీజ్ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసేసుకున్నా సో ఇప్పుడు చెల్లి కన్నా పెళ్ళి ఎక్కువ అయిపోయిందా అంతేలే ఫస్ట్ చదివిన ఎల్కేజీ కన్నా చివరిలో చదివిన పీజీకే ఎక్కువ వాల్యూ నీ ఎదవ ఎగ్జాంపుల్ దాపుతావా అయినా నేను నెక్స్ట్ ఇయర్ ఉన్నాను కదా అప్పుడు ఏం చేస్తావు నువ్వు ఫస్ట్ చదువుకో నేను ఆనంద్ కాల్ చేసి వస్తాను

బాబు విజయవాడ రేపు నేను మీ ఊరు వస్తున్నా కదా ఓ దేనికి సీఎం గారితో అమరావతి ప్లానింగ్ నుంచి డిస్కస్ చేయడానికి మొద్దు రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేద్దాం అనుకున్నాం కదా అక్షరా లిసన్ ఐఎమ్ జెన్యున్లీ జెన్యున్లీ సారీ యాక్చువల్లీ రేపు నేను వైజాగ్ వెళ్తున్నాను సెమీఫైనల్స్ మ్యాచ్ ఉంది సన్ రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ టికెట్స్ చాలా కష్టంగా దొరికాయి ఐఎమ్ రియల్లీ సారీ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాను టికెట్ ఉంది ఆ మ్యాచ్ మళ్ళీ రాదు వెరీ ఇంపార్టెంట్ మ్యాచ్ ఓకే సో స్వీట్ థ్యాంక్ యూ సో మచ్ అక్షరా లవ్ చెప్పట్ ఇందాకేవో డౌట్స్ ఉన్నాయన్నావుగా రా చెప్తా ఏంటక్క బాబా హ్యాండ్ ఇచ్చాడా ఐపీఎల్ మ్యాచ్ అంట రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ ఏంటి డిసపాయింట్ అయ్యావా మ్యాచ్ గొడవలో పడి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయాలన్న విషయమే మర్చిపోయాడు మీరు చాలా మార్పు వచ్చేసింది అదే విజయ ఉంటే ఈ పాటికి నీ మొబైల్ పగలు కొట్టేసేదండి బట్ బావని ఒక్క మాట కూడా లేదు ఐ థింక్ పెళ్ళి ఫిక్స్ అయ్యాక గర్ల్స్ హాఫ్ టు చేంజ్ అంతే కదా అక్క గుడ్ నైట్ నైస్ వెరీ నైస్ థ్యాంక్ యూ కరెక్ట్ టైం ఫోన్ చేసి రమ్మన్నాం లేదంటే ఎప్పటికీ విజయవాడ హైవేలో ఉండేవాడిని జస్ట్ అబౌట్ లీవ్ ఓకే అవును అంతర్జంట్ గా కలవాలన్నా ఎనీథింగ్ స్పెసిఫిక్ లేదు లేదు జస్ట్ లైక్ దాట్ ఎన్న ఎంగేజ్మెంట్ ఫోటోస్ కూడా నీకు చూపిద్దామని నువ్వు చాలా అందంగా ఉన్నావు థ్యాంక్స్ కాంప్లిమెంటా ఇది వరకు ఎప్పుడు నువ్వు ఇలా అనేవాడివి కాదు అందుకే వద్దనుకున్నా చూడు విజయ్ ఫస్ట్ నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు ముందు కొంచెం హెసిటేట్ చేసిన తర్వాత వై నాట్ అనుకున్నాను ఆఫ్టర్ దట్ ఐ స్లోలీ స్టార్టెడ్ లైకింగ్ యు మా పేరెంట్స్ కి కూడా చెప్పి ఒప్పించాను మిస్టేక్ మిస్టేకా అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా నన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయా ఏదో బిజినెస్ ఫ్రస్ట్రేషన్ ఏమి చూపించాను నువ్వు గట్టిగా అరుస్తూ కార్ ఆప్ అన్నావు తర్వాత నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు కదా మంట అక్షర నువ్వు చాలా కోపంలో ఉన్నావు కార్ ఆప్ అన్నావు ది బాయ్ చెప్పి వెళ్ళిపోయాం ఐ టు వాజ్ బ్యాడ్ మూడ్ నేను నేను ఆపలేదు థ్యాంక్స్ నన్ను ఆపనందుకు నేను ఆ రోజు నుంచి ఎమోషనల్ గా ఒకరి మీద డిపెండ్ అవ్వడం మానేశాను ఎప్పటికీ బట్ అక్షరా నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్ వన్ మినిట్ హలో ఆనంద్ హా చెప్పు ఓకే రేపే కదా షూర్ షోర్ నేను వచ్చేస్తాను వన్ శ్రీచ్ కాల్ చేస్తాను మర్తబెట్ట ఇదిగోనే ఆనంద్ కి సునుండలు తనకి చాలా ఇష్టం అంట మర్చిపోకుండా ఇవ్వు మీ అల్లుడు ఏదన్నా ఇష్టంగానే తింటాడు బక్కగా ఉండే బకాసురుడు వాగుడుకాయ్ ఎందుకే ఆనంద్ ఏదో ఏదోటంటూనే ఉంటావు ఏమిటి ఇక్కడ మీటింగ్ పెట్టారు చూడు నాన్న మీ ఆవిడ నాకంటే ఆనందం ఎక్కువ ఇష్టపడుతుంది అల్లుడు కదమ్మా అసలు ఎందుకు ఇంత హడావుడిగా వాళ్ళ పెళ్లికి ముందు రోజులే ఆనందంగా గడపని మెమరీస్ గా ఉండిపోతాయి తర్వాత ఏముంది ఇదే మీ మెమరీలో ఇప్పుడు వాకింగ్ బయలుదేరండి అక్షర కోసం వెయిటింగ్ పర్లేదా మీరు వెళ్ళారు నాన్న రేపు అర్లీగా బయలుదేరాలి కదా నేను పాడుకుంటా చెప్పింది అంతేనా బయలుదేరండి దారా తేజం మనం వెళ్దాం బ్రిటిషర్స్ దేశం వదిలేసి వెళ్ళిపోయారని మనం అనుకుంటాం కానీ పెళ్ళోళ్ళ రూపంలో ఇక్కడే తిరుగుతూ ఉంటారు పెద్ద ఫ్రీ తేజు ఎగ్జామ్ సరిగ్గా రాయని నేను కాల్ చేస్తా సరే సరే చార్జీలు పెట్టుకున్నావా ఇది పెట్టుకో గుడ్ ఆ చేరాక రీచ్ అన్ని మెసేజ్ పెట్టు ఏంటి ఏంటి నేను చెయ్యకపోయినా నువ్వు చేస్తావు కదమ్మా మెసేజ్లు రీచ్ అయ్యావా అంతా ఓకేనా అని చిన్న చిన్న ప్రేమలు చాలా అందంగా ఉంటాయి కదమ్మా ఎక్కడున్నావు ఎవరితో ఉన్నావు తిన్నావా ఇంటికి ఎప్పుడు వస్తావు అని నువ్వు చాలాసార్లు మెసేజ్ చేసావమ్మా నాకు కానీ నేను ఎప్పుడు రిప్లై ఇవ్వలేదు ఐఎమ్ సారీ అమ్మా పెళ్ళైకంతా ఇది వరకులా ఉండదు కదమ్మా నాకు ఈ కూర నచ్చలేదు వెళ్ళి ఆమ్లెట్ తీసుకురా అని చెప్పలేను నాన్నతో గొడవపడి మరీ రిమోట్ లాక్కుని టీవీ చూడలేను గంటలు కొద్దీ మంచం మీద పడుకోవడం నాకు ఇష్టం వచ్చినట్టు అలగడం ఇవేవి నేను చేయలేను కదమ్మా అత్తమ్మా వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా అమ్మ నాన్న అవ్వలేరు కదమ్మా ఇక్కడ నేను నాకు నచ్చినట్టు ఉంటున్నానమ్మా అక్కడ వాళ్ళకు నచ్చినట్టు ఉండాలి అప్పుడు నువ్వు మెసేజ్ చేస్తావు కదా అక్షరా అంతా ఓకేనా అని అప్పుడు నేను రిప్లై ఇస్తానమ్మా Commissione. <laughs>